నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈ నెల పన్నెండున నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరి రాష్ట్ర మంత్రులుగా ఆశావాహులు చాలామంది సీనియర్లు ఉన్నారు, చాలామంది మాజీ మంత్రులు ఉన్నారు. ఎవరికి అవకాశం ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారు చాలా తల హీటెక్కి ఉన్నారు. వాళ్ళు ఇరవై ఐదు మంది కంటే సంఖ్య దాటకూడదు, కానీ గెలుపు నూట అరవై నాలుగు మంది కూటమితో కలిపి అటు జనసేనకి ఇవ్వాలి, బీజేపీకి ఇవ్వాలి, టీడీపీలో ముఖ్య నాయకులకు ఇవ్వాలి. ఎవరెవరికి ఏ పదవులు ఉన్న దాని మీద ఇప్పుడు చర్చ నడుస్తుంది. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి ప్రస్తుతం మంత్రి పదవి ఆశిస్తున్న వారిలో, లేకపోతే మంత్రి పదవికి ఎలిజిబిలిటీ ఉన్న వారిలో, మూడు సార్లు గెలిచిన వారిలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి సీనియర్లుగా చెప్పబడుతున్న చింతమనేని ప్రభాకర్ గారు, పితాని సత్యనారాయణ గారు, అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారు, వీళ్ళు ముగ్గురు సీనియర్సు. పితాని సత్యనారాయణ గారు మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. మరి మూడు సార్లు గెలిచిన వ్యక్తిగా చింతమనేని ప్రభాకర్ గారు, నిమ్మల రామానాయుడు గారు హ్యాట్రిక్ సాధించారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఖచ్చితంగా మంత్రి పదవి కావాలని చెప్పి పట్టుబడుతున్నారు. మరి పితాని సత్యనారాయణ గారికి ఒక సీనియర్గా, ఒక బీసీ నాయకుడిగా అవకాశం, దాదాపుగా అవకాశాలు కనిపిస్తున్నాయి మంత్రి మంత్రి రావడానికి. మరి జనసేన కోటాలో నరసాపురం నుండి బొమ్మిడి నాయకుడి గారి పేరు దాదాపుగా ఖరారైంది. మరి అధికారికంగా ప్రకటన రావడమే తప్ప బొమ్మిడి నాయకుడి గారి పేరు దాదాపుగా జనసేన నుండి ఉంటుంది. మరి టీడీపీ నుంచి ఎవరనే దాని మీదే చింతమనేని ప్రభాకర్ గారు, పితాని సత్యనారాయణ గారు, నిమ్మల రామానాయుడు గారు, వీళ్ళ ముగ్గురు మధ్య నడుస్తుంది. మరి కమ్మ సామాజిక వర్గం నుండి ఇవ్వాలంటే కృష్ణా, గుంటూరు జిల్లాలో కూడా కమ్మ సామాజిక వర్గం నుంచి ఎక్కువ మంది ఎమ్మెల్యేలుగా గెలిచారు. మరి అలాంటప్పుడు ఇక్కడ కాపు సామాజిక వర్గం నుంచి ఇవ్వాలంటే రామానాయుడు గారు ఈ జిల్లా నుంచి కాపు సామాజిక వర్గం, ఈస్ట్ గోదావరి నుంచి నిమ్మకాయల చినరాజప్ప ఉన్నాడు, జ్యోతుల నెహ్రూ ఉన్నాడు. మరి వీళ్ళు కూడా కాపు సామాజిక వర్గం సంబంధించిన నాయకులు. మరి ఈ రెండు జిల్లాల్లోనే, గోదావరి జిల్లాలోనే కాపులు ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి అధిక స్థానంలో సీట్లు రావడానికి గోదావరి జిల్లాలు కాపు కాశాయి. కాబట్టి కాపులు కూడా ఈ జిల్లాలోనే టాప్ ప్రయారిటీ ఇవ్వడానికి చంద్రబాబు గారు అడుగుతున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా పట్టుబడుతున్నారు. ఒకవేళ కాపు కోటాలో సీట్లు ఇవ్వాల్సి వస్తే, మంత్రులు ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా నిమ్మల రామానాయుడు గారికి ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా చినరాజప్ప లేకపోతే జ్యోతుల నెహ్రూ అనే దాని మీదే చర్చ నడుస్తుంది. ఇద్దరిలో ఒకరికైతే కన్ఫామ్ దాదాపుగా రాష్ట్ర క్యాబినెట్లో.
మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి బీసీ కోట అయితే పితాని సత్యనారాయణ గారికి కన్ఫర్మ్ అవుతుంది. కానీ నర్సాపురంలో జనసేన పార్టీ ఒక బీసీ నాయకుడు బొమ్మిడి నాయకుడు గారికి ఇస్తున్నారు కాబట్టి పితాని సత్యనారాయణ గారికి మంత్రి పదవి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని మరి చర్చ నడుస్తుంది. మరి చివరి సామాజిక అంశాలు ఆలోచన చేస్తే మరి ఏం జరుగుతుందో తెలియదు. అదేవిధంగా చింతమనేని ప్రభాకర్ గారు కూడా మూడోసారి గెలిచాను కాబట్టి ఖచ్చితంగా మంత్రి కావాలన్నారు. రెండోసారి గెలిచినప్పుడే మంత్రి కోసం విపరీతమైన తెలుగుదేశం పార్టీ మీద ఒత్తిడి తెచ్చారు, రకరకాలుగా ప్రయత్నాలు చేశారు. ఒక సందర్భంలో తెలుగుదేశం పార్టీ తరఫున కూడా గట్టిగా నినదించారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా కోపం తెచ్చే పరిస్థితి ఆ రోజుల్లో కలిగింది. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు విప్పు పదవి ఇచ్చారు. ప్రోటోకాల్ సిస్టంలో విప్పు పదవిని చింతమనేని ప్రభాకర్ గారికి రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు. మరి ఇప్పుడు మూడోసారి గెలిచారు కాబట్టి మంత్రి పదవి ఖచ్చితంగా మంత్రి పదవి చేయాలంటున్నారు. మంత్రి పదవి తొలి క్యాబినెట్లోనా, లేదు అంటే సంవత్సరాల్లో చివరి రెండు సంవత్సరాల్లో లేదా చివరి ఒక సంవత్సరమా ఖచ్చితంగా మంత్రి కావాలని చెప్పి చింతమనేని ప్రభాకర్ గారు పట్టుబడుతున్నారని తెలిసింది. మరి పార్టీ అధిష్టానం కూడా చింతమనేని ప్రభాకర్ గారి పట్ల కొంత సానుకూలంగానే ఉన్నారని, మరి మూడు సార్లు గెలిచారు. ఈ జిల్లాలో పలు నియోజకవర్గాల్లో టీడీపీకి ముఖ్య నాయకుడిగా ఉన్నాడు. రాజకీయాల పరంగా టీడీపీని నడిపించే విషయంలో మిగిలిన నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో కూడా మరి ముఖ్య నాయకుడిగా ఉన్నాడు కాబట్టి ఆ విధంగా కూడా ఆ కోణంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆలోచిస్తున్నారని తెలిసింది. ఒకవేళ అయితే ఖచ్చితంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చింతమనేని ప్రభాకర్ గారు, పితాని సత్యనారాయణ గారికి టీడీపీ కోటాలో ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. వాళ్ళ కాపు కోట అనగానే ఈ జిల్లాలో కాపు కోట అంటే ఖచ్చితంగా నిమ్మల రామానాయుడు గారు కాపు కోటలో వస్తారు. ఈస్ట్లో అంటే రామ నిమ్మల చినరాజప్ప, జ్యోతుల నెహ్రూ గారు. కాబట్టి ఈ నాలుగు పేర్లలో ఖచ్చితంగా ఛాన్సెస్ రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా అవకాశం తొలి విడతలు ఇప్పుడు వస్తుందా, మలి విడతల విస్తరణలో వస్తుందా అనేది క్లారిటీ రావాలి. కానీ మంత్రులు అయితే కావడం ఖాయమని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. టీడీపీలో మనకున్న సమాచారం మేరకు ఈ విధమైన సమాచారం అందింది. మరి నలుగురికో నలుగురు ఎవరు మంత్రులు కాబోతున్నారు అనేది పన్నెండు తర్వాతే తెలిసే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.